హాయ్, నమస్తే, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ గురించి తెలుసుకొనున్నాము. సో ప్రశాంతంగా మీరు ఎవరు డిస్టర్బ్ చేయని ప్లేస్లో ఒక చోట కూర్చోండి. ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ ఎందుకు చేసుకుంటామంటే, మనం చిన్నప్పటి నుంచి మనకి లోపల ఉన్నటువంటి ఇన్నర్ చైల్డ్కి, అదే సబ్కాన్షియస్ మైండ్ అంటారండి, దానికి ఎన్నో గాయాలు వేసుకుని ఉంటాము. మనము బాధపడటానికి, అతిగా కోపడటానికి, ఓకే, సుఖదుఖాలన్నిటికీ కూడా ఇన్నర్ చైల్డ్తో కనెక్షన్ ఉంటుంది. సో ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ అనేది పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే, ఈ యొక్క మెడిటేషన్ మీరు పూర్తిగా విన్నట్లయితే మీరు టోటల్గా హీల్ అవ్వటం అనేది జరుగుతూ ఉంటుందండి. సో సాధ్యమైనంత వరకు ఎవరు డిస్టర్బ్ చేయని ప్లేస్లో చక్కగా యూనివర్స్ని తలుచుకుంటూ ప్రశాంతంగా కూర్చోండి. ఇప్పుడు హీలింగ్ స్టార్ట్ చేద్దాము. ఇన్నర్ చైల్డ్ మెడిటేషన్ గురించి చెప్పుకుని ఉంటున్నాము. సో ఇయర్ ఫోన్స్ పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు మీరు ఉన్న చోట చాలా సౌకర్యంగా కూర్చోండి, లేదా పడుకోండి, నో ప్రాబ్లం. కళ్ళను మెల్లగా మూసుకోండి. ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. బ్రీత్ ఇన్, స్లోగా బ్రీత్ అవుట్ చేయండి. నెమ్మదిగా వదలండి గాలిని. మరొకసారి శ్వాస లోపలికి, బ్రీత్ ఇన్, స్లోగా బ్రీత్ అవుట్. బ్రీత్ ఇన్ చేసినప్పుడు మీ యొక్క గాలి బుడగలాగా పొట్ట ఉబ్బాలి. ఓకే, స్టమక్ భాగం మొత్తం. శ్వాస వదిలినప్పుడు బయటికి వదిలేస్తాం కదా గాలిని, అప్పుడు లోపలికి వెళ్ళాలి మన యొక్క స్టమక్. ఈ రూల్ ఫాలో అవ్వండి. మీ శరీరం మొత్తం రిలాక్స్ అవుతున్నట్లుగా అనుభవించండి. మీ భుజాలు, మెడ, ముఖం, ఓకే, కాళ్ళు, చేతులు, మీ యొక్క హార్ట్, టోటల్గా కాలు పిక్కలు, ఓకే, మీకు పెల్విక్ ఏరియా, మోకాళ్ళు, అరికాళ్ళ వరకు కూడా టోటల్గా పూర్తిగా రిలాక్స్ అవుతున్నాయి. శాంతిగా మారిపోతున్నారు మీరు. ఇలా ఊహించుకోండి, మీరు ఒక అందమైన సురక్షితమైన ప్రదేశంలో ఉన్నట్టుగా ఊహించుకోండి. అది ఒక తోట కావచ్చు, లేక మీకు నచ్చిన చిన్నప్పటి ప్రదేశం ఏదైనా కావచ్చు. అక్కడ మీ ముందుకు ఒక చిన్న పిల్లవాడు లేదా చిన్న అమ్మాయి నడుస్తున్నట్లుగా ఊహించుకోండి. దగ్గరికి వస్తున్నట్లుగా ఊహించుకోండి. ఆ చిన్నారి లేదా చిన్న పిల్లవాడు ఎవరో కాదు, మీ లోపల ఉన్న చిన్నారి, అదే ఇన్నర్ చైల్డ్. ఆ ముఖాన్ని ఒకసారి గమనించండి. ఆ కళ్ళల్లో ఏముంది? ఆ చిన్నారికి ఏం కావాలనిపిస్తుంది? ఒకసారి గమనించండి. ఇప్పుడు మీరు మెల్లగా ఆ చిన్నారికి దగ్గర అవ్వండి. వాళ్ళ ముందు కూర్చోండి. చక్కగా చైరేసుకుని కూర్చోండి. ప్రేమతో ఇలా చెప్పండి, నేను నిన్ను పూర్తిగా ప్రేమిస్తున్నాను, నేను నిన్ను అర్థం చేసుకుంటున్నాను my dear inner child. నువ్వు ఒంటరివి కావు my dear inner child.
ఆ చిన్నారిని ఒక్కసారిగా ఆలింగనం చేసుకోండి, హగ్ చేసుకోండి. మీ ప్రేమ, భద్రత, శాంతి అన్నీ ఆ చిన్నారికి చేరుతున్నట్లుగా ఊహించుకోండి. ఇప్పుడు మీ లోపల చిన్న పిల్ల వానికి ఈ మాటలు చెప్పండి, మనసులో కానీ నెమ్మదిగా కానీ. నువ్వు చాలా విలువైన వానివి, ఓకే? నీ భావాలు సరైనవే. ఇప్పుడు నేను నీతో ఉన్నాను, నిన్ను నేను ఎప్పటికీ వదలను. ఆ చిన్నారి ముఖంలో ఒక చిరునవ్వు వస్తుంటుంది. వాళ్ళు హాయిగా చాలా సురక్షితంగా ఉన్నారు. ఇలా ఫీల్ అవ్వండి. ఇప్పుడు ఆ చిన్నారిని మెల్లగా మీ హృదయంలో కలిసిపోతున్నట్లుగా ఊహించుకోండి. మీ హృదయం ఇంకా వెచ్చగా ప్రేమతో నిండిపోతుంది. మీరు ఇప్పుడు పూర్తిగా ఉన్నారు, చాలా పూర్తిగా కంఫర్ట్గా ఉన్నారు. మీరు చాలా సంపూర్ణులు. ఓకే? ఇప్పుడు మీ శ్వాసపై మళ్ళొకసారి దృష్టి పెట్టండి. శ్వాస లోపలికి తీసుకోండి. Breathe in, breathe out, breathe in, breathe out. మీ వేళ్లను మెల్లగా కదపండి. కళ్ళను నెమ్మదిగా తెరవండి. మీ లోపల ఉన్న చిన్నారి హీలింగ్ పొందింది. మీరు ప్రేమతో ముందుకు సాగవచ్చు. ఇప్పటి నుంచి మీ యొక్క మైండ్ ఏ విధంగా ఉందో ఒక్కసారి గమనించండి. మీ ఇన్నర్ చైల్డ్కి ఒకసారి కృతజ్ఞతలు చెప్పండి. మీరు అంతకుముందు మీ యొక్క ప్రీవియస్గా ఇన్నర్గా ఎప్పుడైతే మీరు ఇన్నర్ చైల్డ్కి బాధ పెట్టి ఉన్నారో ఆ క్షణాలను మొత్తానికి ఒకసారి గుర్తు తెచ్చుకొని ఇన్నర్ చైల్డ్కి ఒకసారి I'm sorry my dear inner child, I'm sorry, please forgive me my dear inner child, thank you so much, I love you my dear inner child. నేను తెలిసి తెలియక ఏదైనా తప్పులు చేసి ఉన్నట్లయితే కనుక దయచేసి నన్ను క్షమించు. నేను ఇక మీదట నా నుండి ఎటువంటి తప్పులు, ఎటువంటి కోపాలు, ద్వేషాలు, ఎటువంటి బ్యాడ్ సిచ్యువేషన్స్ని కలగకుండా చూసేటువంటి బాధ్యత నాదే my dear inner child. నిన్ను చాలా చాలా అద్భుతంగా పుట్టిన పసిబిడ్డను ఏ విధంగా అయితే చూసుకోవాలో అదే విధంగా చూసుకుంటాను my dear inner child. దయచేసి నువ్వు హ్యాపీగా ఉంటేనే నేను హ్యాపీగా ఉంటాను. కాబట్టి నీకు కావలసినటువంటి పూర్తి ఆరోగ్యాన్ని, మంచి హెల్దీ ఫుడ్ని నేను నీకు అందిస్తాను. నువ్వు హ్యాపీగా ఉండాలి my dear inner child. నీ వల్ల నేను పూర్తిగా హ్యాపీగా ఉంటాను. నా వల్ల చుట్టూ ఉన్న తోటి బంధువులు, తోటి మిత్రులు ప్రతి ఒక్కరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
Thank you so much my dear inner child. ఇక నుంచి నేను ప్రతి ఒక్క నిమిషం కూడా భావంతో అందరికీ హృదయపూర్వకంగా నా యొక్క కృతజ్ఞతలను, గ్రాటిట్యూడ్ని తెలియచేసుకుంటున్నాను my dear inner child. నీవు ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంటానని ఆశిస్తున్నాను. ఓకే, చక్కగా కళ్ళను ఓపెన్ చేసుకొని హ్యాండ్స్ని రఫ్ చేసుకుంటూ, ఓకే, చక్కగా ముఖమైన పెట్టుకొని, okay, breathe in breathe out చేస్తూ మీకు ఇన్నర్ చైల్డ్ని మరొకసారి ఊహించుకుంటూ ధన్యవాదాలు చెప్పుకోండి. రెగ్యులర్గా ఈ యొక్క మెడిటేషన్ వింటూ ఉండండి. ఎక్కువగా బాధలు కనుక అనిపిస్తూ ఉంటే కనుక మీకు నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎక్కువగా ఫేస్ చేసి ఇన్నర్ చైల్డ్కి ఎన్నో గాయాలు కలగజేసుకున్నామని అనుకుంటే కనుక తప్పకుండా హీలింగ్ తీసుకోండి. హీలింగ్ వల్ల మీకు అద్భుతమైన గైడెడ్ మెడిటేషన్స్ ప్రతిరోజు ఉంటుంది, జర్నలింగ్ ఉంటుంది. ఓకే, కొన్ని కొన్ని అద్భుతమైన క్షణాలు, ఓకే, EFT tappings, కొన్ని కొన్ని హీలింగ్ పద్ధతులు అనేవి మొత్తం క్లియర్గా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా అవసరమైన వారు మాత్రమే హీలింగ్కి తీసుకోండి. ఓకే, కర్మ బాధలు ఎక్కువగా అనుభవిస్తున్న వారు, ఓకే, వీరందరికీ కూడా హీలింగ్ అనేది అవసరం పడుతుంది. కాబట్టి హీలింగ్ అవసరమైన మాత్రమే ఈ నెంబర్కి కాల్ చేయగలరు. Thank you so much, thank you so much, thank you so much my dear universe.